newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం రౌతు లక్ష్మీపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆయన ప్రతి ఇంటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అన్నటువంటి వివరణ ఇచ్చి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్ని ప్రతి ఇంటింటికి అతికించారు. ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు ప్రజలకు అందజేసిన స్కీముల నిమిత్తం మరియు త్వరలో ఇవ్వబోయే స్కీములు గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో రౌతు లక్ష్మీపురం గ్రామంలో సభను నిర్వహించి శాసనసభ్యులు మామిడి గోవిందరావు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో పేద ప్రజలకు ఎటువంటి న్యాయం జరగలేదని, నియోజకవర్గం అభివృద్ధి చెందలేదని, చంద్రబాబు నాయుడు పాలనలో నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని, నన్ను మీరు నమ్మి గెలిపించినందుకు మీకు జవాబుదారుడిగా పనిచేస్తానని సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేశారు.
మధ్యలో వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? ఈ మనం మీ అందరూ ఎన్నుకున్న, మీరు ప్రేమించిన ఇది మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వంలో ఏమి జరిగిందనేది, ఒక 100 రోజుల పరిపాలన ఏం జరిగిందనేది మీ ముందుకు చెప్పడానికి, మీ అందరితో మనసు విప్పి పంచుకోవడానికి అయితే మీ దగ్గరికి వచ్చాను. ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 మధ్యలో 500 రూపాయలున్న పెన్షన్ ని 2000 రూపాయలు చేసిన మహానుభావుడు. అదే జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్పి మీ అందరికీ పెన్షన్ పంచుతాను, మెగా డిఎస్ పెడతాను, లేదా మెగా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను వీళ్ళని చెప్పి మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన 2019 నుంచి 2024 మధ్యలో 2000 నుంచి 3000 పెన్షన్ పెంచడానికి సంవత్సరానికి 250, సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 అని చెప్పి మోసం చేసి 5 సంవత్సరాల్లో మనం మోసం చేసి 1000 రూపాయలు మాత్రమే పెంచాడు. అదే మన చంద్రబాబు నాయుడు గారు మనమందరము కోరుకున్న మన నాయకుడు, ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కోరుకున్న నాయకుడు, లోకేష్ గారు కోరుకున్న నాయకుడు. అలాంటి నాయకులు ప్రభుత్వంలో ఇప్పుడు ఒక్కసారి మీరు ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో అదే రోజు 3000 నుంచి 4000 ఒకేసారి మీకు పెన్షన్ పెంచడం అనేది జరిగింది. పెంచి 4000 పెన్షన్ చేస్తూ పేదవాళ్ళు ఎక్కడా బాధపడకూడదు, పేదవాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడకూడదు, పేదవాళ్ళకి డబ్బులు అవసరమని చెప్పి ఎలక్షన్ 3 నెలల్లో అందరు 3 నెలలు పెన్షన్ ఇవ్వలేదని చెప్పి మళ్ళీ ఏరియర్స్ తో కలిపి 1000 రూపాయలు కలిపి 3 నెలలు ఏరియర్స్ కలిపి 7000 రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చేయాలో చెప్పండి.
ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏరియాస్ ఉంటాయి కానీ మనకంటూ మాత్రము ఎవరికైనా పెన్షన్ హోల్డర్స్ ఎవరికి ఏరియాస్ ఉండవు. కానీ పేదవాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి ఆ మహానుభావుడు ఏరియాస్తో 7,000 ఇస్తూ బ్లడ్ టెస్టుల్లో ఉన్న ఎవరైనా వికలాంగులు ఉంటే వాళ్ళకి వికలాంగుల పెన్షన్ 15,000 రూపాయలు ఇవ్వడం అనేది భారతదేశ చరిత్రలో ఎక్కడా జరగలేదమ్మా. మన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీలో భాగంగా మొట్టమొదటి సంతకం పెట్టి 17,000 మెగా డిఎస్ ఉద్యోగులకు సంతకం పెట్టడం అనేది జరిగింది. మిత్రులు ఇక్కడ యువతంటే ఉంటాం కదా, ఎవరు రాస్తారు ఇక్కడ మెగా డిఎస్? ఎవరున్నారు ఇక్కడ? అయితే ఎవరున్నారు? ఉన్నారా? అది ఆయన ఉన్నారు. అంటే 17,000 ఉద్యోగాలు తీసిన మన ప్రభుత్వానికే సాధ్యం. ఆయన 5 సంవత్సరాల్లో ఒక మెగా డిఎస్ లేదు, ఒక జాబ్ క్యాలెండర్ లేదు, ప్రతిదీ మోసం చేసుకుంటూ పోతుంటే మన ప్రభుత్వంలో ఇంకో విషయం, పెన్షన్ విషయం కూడా తీసుకుందాం. పెన్షన్ 1వ తారీఖు వస్తుందో తెలియదు, 5వ తారీఖు వస్తుందో తెలియదు, 10వ తారీఖు వస్తుందో తెలియదు, 15వ తారీఖు వస్తుందో తెలియదు. ఆ ప్రభుత్వం అలా జరిగితే మన ప్రభుత్వంలో పెన్షన్ అంటే 1వ తారీఖు, 1వ తారీఖు అంటే పెన్షన్ అని చెప్పి ఉదయం 5 గంటలకే ఎంప్లాయీస్ అందరూ వచ్చి మీ తలుపు కొట్టి మీకు డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈరోజు పంచాయతీలు నిర్వీర్యం అయిపోయేవి. గాంధీ గన్న కలయ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం అనే ఒక నినాదంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఈ ముగ్గురు ఆలోచించి మొన్ననే పంచాయతీలకి 1450 కోట్లు పంచాయతీ గారి అకౌంట్లో వేయమనేది జరిగింది. ఒక్కసారి చూడండి, ఏ రోజైనా సరే పంచాయతీ అకౌంట్లో 1450 కోట్లు పడిందా ఆ ప్రభుత్వంలో? లేదు. అవన్నీ ఇక్కడ చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు నాతో, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ నాతో ఉన్నారు, అడగండి, ఏ రోజైనా ఇది 1వ తారీఖు జీతం పడిందా? లేదు. ఇప్పుడు వీళ్ళకి 1వ తారీఖు హ్యాపీగా 4 నెలలు, 1వ తారీఖు 3 నెలలు పడుతుంది. పడుతుందా లేదు చెప్పండి సార్? అంటే వేరియేషన్. ఆ ప్రభుత్వం మనకి ఏ విధంగా మోసం చేసింది, మనం ఏ విధంగా మోసపోయాం. అవన్నెందుకు పాతపట్నం నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన నియోజకవర్గం పాతపట్నం నియోజకవర్గం, 175 నియోజకవర్గాల్లో వెనుకబడిన నియోజకవర్గం పాతపట్నం నియోజకవర్గం, విద్య వైద్యం ఉపాధి అవకాశాలు లేని నియోజకవర్గం పాతపట్నం నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గం ఏకైక వృత్తి మనకి వ్యవసాయం. వ్యవసాయం మన ధాన్యం తీసుకెళ్లి మొన్నటి వరకు మిల్లర్లు కూడా డబ్బులు మనకి ఇవ్వకపోతే చాలా మంది రైతులు కన్నీరు పెట్టుకుని మళ్ళీ మోసం చేసిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ మొన్ననే చంద్రబాబు నాయుడు గారు రైతులు ఇబ్బంది పడకూడదని 1500 కోట్లు రైతుల అకౌంట్లో వేయడం అనేది జరిగింది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే తేడా ఏంటి, గత ప్రభుత్వం చేసింది ఏంటి, మనం చేసింది ఏంటి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఏంటి, గత ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలన చేసి ఏం ఉద్ధరించింది, 100 రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేసిందని మేము ముందుకు చెప్పడానికి మాత్రం వచ్చాము.